రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way2 News app.
తేదీ February24, 2024. వారం శనివారం. తిథి పౌర్ణమి సాయంత్రం 5:59 వరకు. నక్షత్రం మఖా నక్షత్రం రాత్రి 10:20 వరకు. వర్జ్యం ఉదయం 8:53 నుండి 10:41 వరకు. దుర్ముహూర్తం ఉదయం 6:29 నుండి 7:16 వరకు. శుభ సమయం ఉదయం 7:45 నుండి 8:20 వరకు. రాశి ఫలాలు. మేషరాశి. ఎంత శ్రమపడ్డా ఫలితం కనిపించదు. జీవిత భాగస్వామి సలహాతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఆకస్మిక ప్రయాణాల్లో నూతన మిత్రుల పరిచయాలు ఏర్పడతాయి. తగాదాలకు దూరంగా ఉండండి. మేషరాశివారు సర్వరక్ష చూర్ణాన్ని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శ్రేయస్కరం. Vrushaba Rasi. ప్రయాణాల్లో తొందరపాటు నిర్ణయాలు వద్దు. కుటుంబంలో ఏర్పడిన చికాకులు తొలగించుకుంటారు. వృత్తి వ్యాపారాలు నత్తనడకన సాగుతాయి. ఉద్యోగులకు పనిభారం పెరుగుతుంది. వృషభ రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Mithuna Rasi. కొత్త వ్యక్తులు పరిచయమై సాయం అందిస్తారు. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. ఆప్తులను కలిసి ఆనందంగా గడుపుతారు. భాగస్వామ్య వ్యాపారాల్లో లాభాలు పొందుతారు. ప్రముఖుల కలయిక. మిథున రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. కుటుంబంలో ఏర్పడిన తగాదాలు పరిష్కరించుకుంటారు. గృహ నిర్మాణ ఆలోచనలు స్థిరంగా ఉండవు. ప్రయాణాల్లో నూతన మిత్రుల పరిచయాలు ఏర్పడతాయి. ఆరోగ్యం పట్ల జాగ్రత్త అవసరం. ధనలాభ సూచన. కర్కాటక రాశివారు నలుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ కాలభైరవాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. పరిచయాలు పెరుగుతాయి. నిరుద్యోగుల యత్నాలు సఫలమవుతాయి. విందు వినోదాల్లో పాల్గొంటారు. వస్తువులు వస్త్రాల్లో లాభాలు పొందుతారు. చిన్ననాటి మిత్రులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. అరుదైన ఆహ్వానాలు అందుకుంటారు. సింహరాశి వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, గోసేవ చేయడం శుభదాయకం. Kanya Rasi. వ్యవహారాల్లో ఏర్పడిన అవరోధాలు కొంతవరకు తొలగుతాయి. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. కుటుంబ సభ్యులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. ఉద్యోగాల్లో పదోన్నతులు పొందుతారు. కన్యారాశి వారు నరదృష్టి నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శ్రేయస్కరం. Tula Rasi.
రుణభారాలు తొలగుతాయి. మానసిక ప్రశాంతత పొందుతారు. సంతానానికి విద్యా ఉద్యోగ అవకాశాలు పొందే సూచన. సభలు సమావేశాల్లో చురుగ్గా పాల్గొంటారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. తులారాశి వారు నాగసింధూరాన్ని ధరించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Vruschika Rasi. వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. విలువైన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. వాహన యోగం. వృశ్చిక రాశివారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ గణేశ భుజంగ స్తుతిని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. రుణాలు కొంతవరకు తీరుతాయి. ఆకస్మిక ప్రయాణాల్లో నూతన మిత్రుల పరిచయాలు ఏర్పడతాయి. ఉద్యోగాల్లో ఏర్పడిన ఒడిదుడుకులు తొలగుతాయి. సోదరుల నుండి ధనలాభ సూచన. ధనుస్సు రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ వెంకటేశ్వర స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. బంధువుల నుండి ఒత్తిడులు ఎదురైనా అధిగమిస్తారు. ఇతరుల విషయాల్లో జోక్యం తగదు. పనులు నిదానంగా సాగుతాయి. ఉద్యోగులు స్వల్ప లాభాలు పొందుతారు. వస్తులాభ సూచన. మకర రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, విష్ణు సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Kumba Rasi. కార్యజయం కలుగుతుంది. ఆప్తులను కలిసి ఆనందంగా గడుపుతారు. సంఘంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబ సభ్యుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. భూయోగ సూచన. కుంభరాశి వారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, శ్రీ వెంకటేశ్వర అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. వ్యవహారాలు సాఫీగా సాగుతాయి. చిన్ననాటి మిత్రుల నుండి ఆహ్వానాలు అందుకుంటారు. జీవిత భాగస్వామి నుండి ఆస్తి లాభం పొందుతారు. ఉద్యోగాల్లో మీదే పైచేయిగా ఉంటుంది. Meena Rasi వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ వెంకటేశ్వర స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.